ఎస్టీలు కూడా, ఎస్టీలలో కూడా ఇవాళ పది శాతం తొమ్మిది శాతం పైన ఉన్నది ఎస్టీల జనాభా. వాళ్ళకి రెండు పది మంత్రి పదవులు రావాలి. ఒకటి ఆదివాసీలకి, ఒకటి లంబాడాలకు రావాలి. కానీ ఒక ఒక్కసారి కూడా పది సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రంలో ఒక్క సంవత్సరం కూడా ఒక్క వ్యక్తి కూడా ఇలా ఆదివాసీ మంత్రి లేడు. ఆదివాసీ బిడ్డలారా, అడవి బిడ్డలారా, ఈ విషయాన్ని గమనించమని చెప్పుకో. ఒకటే మంత్రి పదవి ఇచ్చిండు. పోయిన సంవత్సరం చందులాల్ గారికి ఇచ్చింది, ఈ సంవత్సరం లంబాడకి. అట్లనే బీసీలకి వాస్తవంగా యాభై రెండు శాతం ఎనిమిది లేదా తొమ్మిది మంది మంత్రులు ఉండాలి. నలుగురు ఉంటే మేము, నాతో పాటు నలుగురు ఉంటాయి. ఆ నలుగురు కూడా ఏం శాఖలు ఉంటాయి? బీసీ వెల్ఫేర్ లేకపోతే ఏమైనా వట్టి వట్టి ఉంటే తప్ప, బడ్జెట్ లేనివి, నిర్ణయాలు తీసుకోలేనివి ఉంటే తప్ప ముఖ్యమైన పోర్ట్ఫోలియో ఎక్కడ లేవు. చివరికి నన్ను బయటికి పంపించిన తర్వాత నా ఖాళీ ఏర్పడ్డ మంత్రి పదవిని కూడా ఎవరికి కట్టబెట్టిండ్రు? మళ్ళా ఒకటే సమాజ వర్గానికి కట్టబెట్టిండ్రు. అంటే బీసీల పట్ల టిఆర్ఎస్ పార్టీకి ఎంత చులకన భావం ఉందో, ఎంత హేయభావం ఉందో, ఎంత చిన్న చూపు ఉందో దీన్ని బట్టి మనకు అర్థం కావాలి. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఈ సందర్భంగా, తెలంగాణ ముప్పై ఐదు నూట ముప్పై ఐదు కులాల బీసీ బిడ్డలారా, ఇవాళ ఎన్నో సంవత్సరాలుగా టెంట్లు వేసినాం, గొంతు విప్పినాం, కానీ ఫలితం రాలే. ఇవాళ ఫలితం నీ ముంగిట్లో ఉంది. ఇవాళ మొట్టమొదటిసారిగా ఇంతకుముందు లక్ష్మణ్ చెప్పినట్టుగా దేశానికే ఒక ఓబీసీ ప్రధానమంత్రిని అందించిన ఘనత చరిత్ర భారతీయ జనతా పార్టీది. భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే మొట్టమొదటిగా ఒక దళిత బిడ్డ రాష్ట్రపతిని చేసిన చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీ. అంతకుముందు వాజ్పేయి గారి నాయకత్వంలో రాష్ట్రపతి అవకాశం వస్తే అబ్దుల్ కలాం ఒక మైనార్టీని గౌరవించుకున్న చరిత్ర కూడా భారతీయ జనతా పార్టీది. ఇవాళ ఎవరు ఊహించని పద్ధతులు, ఎవరు ఊహించని పద్ధతులు ఒక ఆదివాసీ గిరిజన అడవి బిడ్డ, మామూలు బిడ్డ బిడ్డ ఎవరు ఊహించలేదు. అలాంటి బిడ్డను తీసుకొచ్చి రాష్ట్రపతి పదవిని కట్టబెట్టినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీది, నరేంద్ర మోదీ గారు. ఇంతకుముందు వారు చెప్పినట్టుగా ఇవాళ కేంద్రంలో డెబ్బై శాతం పైబడి మంత్రివర్గంలో చోటు దక్కించుకున్న వాళ్ళు అణగారిన వర్గాలు మాత్రమే. వాళ్ళు ఎస్టీలు కావచ్చు, వాళ్ళు ఎస్సీలు కావచ్చు, వాళ్ళు మైనార్టీలు కావచ్చు, వాళ్ళు ఓబీసీలు కావచ్చు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలకు నేను అప్పీల్ చేస్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ఏనాడైనా అన్ని వర్గాల ప్రజల కోసం ఉన్నా అని చెప్పే కాంగ్రెస్ పార్టీ, అణగారిన వర్గాల కోసం ఉన్నా అని చెప్పే కాంగ్రెస్ పార్టీ ఇవాళ మాటలు చెప్పింది తప్ప అధికారంలో మాత్రం భాగస్వామ్యం ఇవ్వలేకపోయింది. నేను అడుగుతా ఉన్నా, నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి మొదలుపెట్టి ఇవాటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన సందర్భంలో ఒక్కనాడైనా ఒక సంవత్సరమైనా ఒక ఓబీసీ ఒక బీసీ ముఖ్యమంత్రి చేసే చరిత్ర ఉందా? ఇవాళ ఉండదు, ఆస్కారం లేదు. మళ్ళీ గదే పోటీ పడుతున్నారు, మళ్ళీ గదే పోటీ పడుతున్నారు. రేపు కాంగ్రెస్ పార్టీకి మన అధికారం ఇస్తే ఇవాళ ఒక ఓబీసీకో లేదా ఒక బీసీకో ఒక ఎస్సీకో ఒక ఎస్టీకో అధికారం వచ్చే ఆస్కారం ఉందా? లేదు.